హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క ఏం చేస్తుందంటే మీకోసం పచ్చి మామిడికాయ మసాలా కూర.
అబ్బో!
మనం మామిడికాయ సీజన్ అప్పుడే కదండి, అంటే గుజ్జు అంటే ఉంచుకుంటాము, కానీ ముక్కలతో అనేసరికి మనం కొంచెం ఇప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది అనమాట.
హ్మ్.
అయితే అది ఎలా చేయాలి, ఏంటి, దానికి ఏం కావాలి చూద్దామా. ఇదిగోండి మామిడికాయ అంటే నేను ముందే కోసి పెట్టేసుకున్నాను. మామిడికాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, పంచదార, ఉప్పు, కారం. ఇది కొబ్బరి పాలండి, చిక్కగా ఉండాలి. ఇది ఫ్రెష్ కొబ్బరి తురుము అన్నమాట, పచ్చి కొబ్బరి తురుము, నూనె, ఈ మసాలా దినుసులు అనమాట, ఇంగుతో సహా జీరా పౌడరు, ధనియా పౌడరు కూడా. మామిడికాయ మసాలా కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇదిగో సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇవి తీసుకొని మనకి అంటే మన రుచికి తగ్గట్టు అనమాట ఉప్పు, కారం. నా సంగతి తెలుసుగా, ఏది ఎక్కువ వేసినా అయిపోయినా పసుపు మాత్రం బాగా ఎక్కువ వేసేసుకుంటాను. జీరా పౌడరు, ఇది కొంచెం మంచి వాసన వస్తుంది కాబట్టి కొంచెం వేసుకోండి, పర్వాలేదు. ధనియా పౌడరు, ఇవన్నీ వేసుకొని మనం చికెన్కి ఎలా పెట్టుకుంటామో ముందు రోజు అలా అన్నమాట. ఇది చక్కగా మొత్తం కలిసిపోవాలండి, మంచిగా కలిసి ముక్కలోకి పట్టాలి ఇదంతా కూడా. దీన్ని ఒక పావు గంట పక్కన పెట్టేసేద్దాము. పావు గంట అయిపోయిందండి అది. అయితే ఈ లోపల మనం బాండ్లీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని తిరగమాత వేసుకుందాము. అవి చటచట అన్నాయి కదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ వేసుకుందాము. ఇంకా చటచట అంటుందా? ఇప్పుడు ఇంకా చటపట అంట చూడండి, నేను పారిపోతున్నాను. పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి కొంచెం తగ్గింది. అమ్మో, చిటికెడు ఇంగువండి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం. దీన్ని ఒక్క రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు వేగిందేమో చూద్దాము. వేగిపోయిందండి, మగ్గింది అది. ఇప్పుడు మనం కొబ్బరి పాలు పోసుకుందాం. చిక్కగా ఉండాలి కొబ్బరి పాలు.
మనం ఉప్పు కారం పసుపు అన్నీ ముందే వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం వేయక్కర్లేదు. కానీ టేస్ట్కి కొంచెం, ఎందుకంటే పులుపు కదండి. మీకు బెల్లం కావాలంటే బెల్లం వేసుకోండి పర్వాలేదు, కానీ చాలామంది బెల్లం ఇష్టపడతారు. నాకు పంచదార ఇష్టం కాబట్టి నేను పంచదార వేసుకుంటున్నాను. అది ఎందుకంటే టేస్ట్ కోసం అన్నమాట. మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిపోద్ది. ఉడికిందేమో చూద్దామా?
ఆ! చూద్దాం. మంచి వాసన, సువాసన. అదే.
ఓకే, ఇలా చాలిక. బాగానే ముక్క కూడా చూడు ఎంత బాగా ఉడికిపోయిందో.
సువాసన కాదు.
స్టవ్ ఆపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
కొబ్బరి. కొబ్బరి అవన్నీ మంచి స్మెల్.
మీ ఆ స్మెల్‌కి పరిగెట్టుకొచ్చా తెలుసా నేను.
వచ్చావా? మీ ఇంటి దాకా వచ్చిందా?
ఆ!
రా, నీకు అనిపిస్తా నేను.
నేను నేను తింటా.
సరే టేస్ట్ చూడు, ఉండు కాలుద్ది. ఇప్పుడే కదా దించాము. భలే టయానికి వచ్చావు భవాని.
ఆగు మరి నాకు తెలుసుగా ఈరోజు.
హ్మ్.
అందుకే పన్నెండున్నర అయ్యేసరికి ఎలాగా రెడీ చేస్తారు మేడం, ఆకలేస్తా ఉంటది.
చెయ్యి కాలుతది.
కొంచెం వేసుకో.
ఇదిగో టయానికి వచ్చింది పట్టుకోవచ్చు.
స్పూన్‌తోనే తీసుకోండి.
ఆహా! అబ్బా! మామిడికాయ ముక్క పుల్ల పుల్లగా భలే ఉందండి అసలు. మామిడికాయ ముక్క తగిలింది. సూపర్ ఉంది.
అమ్మయ్య, నేనైతే నిజంగా చెప్పలే అసలు మామిడికాయ పులుసు అన్ని ఇన్నాళ్ళకి నాకు మాత్రం ఇన్ని వీడియోలు చేస్తున్నాను ఏంటి అనేది తెలుస్తుందా లేదా, ఇప్పుడు సడన్గా వచ్చావు.
అవును.
కానీ మామిడికాయ కూర అనేది నీకు అర్థమైపోయింది. నాకు నాకు మాత్రం ఇది చాలా ఆనందంగా ఉంది భవాని.
చాలా బాగుంది. హ్మ్.
అమ్మయ్య, నా కూరలు కూడా గుర్తుపడుతున్నా, బాగానే ఉందన్నమాట.
ఎళ్ళిపోతున్నా ఇంటర్నేషనల్.
అయితే నేను కూడా చేస్తాను.
నేను లత నేను నేను లత వండుతున్నారేమో అని పరిగెట్టుకొచ్చా. మీరు వండారా ఇప్పుడు ఇంతకీ?
ఆ! ఈరోజు అన్నీ ఆమె.
ఆహా!
నిజం పుల్ల పుల్లగా
ఏ చాలా
ఆ!
కొంచెం తీయగా
అసలు అరోమా కూడా చాలా బాగా వచ్చింది అసలు. మూత తీయగానే.
అవును కదా. నాకైతే నాకు నాకు ముందు ఇది నాకాలని ఉంది.
నాకైతే ఆకలి అవుతుంది ఇప్పుడు అర్జెంటుగా.
హ్మ్.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
సరే పెట్టండి.
బై బై చెప్పేసి.
కామె బై.
ఓకే అండి, బాయ్ బాయ్.